Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మనకి జాయింట్ పెయిన్స్, నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. పెయిన్ రిలీఫ్ ఆయిల్స్ అయితే రాస్తూ ఉంటాము, అలాగే పెయిన్ రిలీఫ్ స్ప్రే చేస్తూ ఉంటాము. అండ్ ఆల్సో అమృతాంజన్, జెండు బామ్ అని ఇలా రకరకాలుగా మనకి ఎక్కడ పెయిన్ అయితే అక్కడ పూస్తూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు my doctor pain relief అని అటువంటివన్నీ వచ్చినాయి కదా. సో అవన్నీ కూడా ఉపశమనం ఇస్తాయి. అయితే ఇది రీసెంట్గా నాకు Orthopedician ఇచ్చారనమాట. ఇది బాగా వర్కౌట్ అవుతుంది అండ్ ఇది అన్ని మెడికల్ షాప్స్లో కూడా దొరుకుతుంది. దీని పేరు వచ్చేసి dynaparqps అండ్ ఇది అడ్వాన్స్డ్ painreliever అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 184 రూపీస్. అండ్ ఇది డైక్లోఫెనిక్. జనరల్గా పెయిన్ కిల్లర్ అంటేనే మనకి ట్యాబ్లెట్, పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లో కూడా డైక్లోఫెనిక్ అనేది మనం చూస్తూ ఉంటాము, painreliever అనమాట. So diclofenac diethylamine and absolute alcohol non aqueous topical solution. So ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఏంటి అనేది చూద్దాం. ఇది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ పెయిన్ కిల్లర్ అనమాట. మంట, నొప్పి, జ్వరం మరియు కీళ్ల వాపు, కీళ్ళు వంటి ఆర్థరైటిస్ లక్షణాలను తగ్గిస్తుంది ఈ స్టెరాయిడ్ అనేది. అంటే ఇది మనం స్టెరాయిడ్ అంటే లోపలికి తీసుకోము, జస్ట్ మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ మాత్రమే రాసుకుంటామన్నమాట. ప్యాక్ ఓపెన్ చేసుకోవడం నేను మీకు చూపిస్తాను. ఇది rheumatoid arthritis, osteo arthritis, ankylosing spondylitis ఇవన్నీ మనకి తగ్గిస్తాయి. అలాగే మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు పెయిన్గా ఉంటుంది కదా పొట్ట, అక్కడకు రాసుకున్నా సరే మనకి స్టమక్ పైన ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది ట్యాబ్లెట్స్ రూపంలో కూడా ఉన్నాయి. అయితే ట్యాబ్లెట్స్ ఎక్కువ తీసుకోవడం అంత మంచిది కాదు కదా, పెయిన్ కిల్లర్స్. సో ఈ స్ప్రే అయితే బాగా పనిచేస్తుందన్నమాట, dynaparqpspainrelieverspray. ఇది ఆర్థరైటిస్ నొప్పి, వాపు అన్నిటినీ తగ్గిస్తుంది. నాకైతే ఆర్థరైటిస్ ఉంది and osteoporosis, spondylitis and neck cervical pain చాలా ఉన్నాయిలేండి. సో అన్నిటికీ కలిపి ఒకటే మందు అనమాట. బాగా పనిచేస్తుంది. అంటే వెంటనే రిలీఫ్ ఇవ్వదు, మనం మర్దన చేసి పడుకుంటే పొద్దున్నకైతే కాస్త రిలాక్స్ అవుతుంది. మళ్ళీ నైట్ అలాగా కంటిన్యూగా ఒక 3-4 డేస్ కనుక రాస్తే మనకి బాగానే రిలీఫ్ అనేది వస్తుంది. అంతేకాదు ఇది మైగ్రేన్ తలనొప్పికి కూడా పనిచేస్తుంది. అండ్ ఇది మనము ట్యాబ్లెట్ రూపంలో, ద్రావణ రూపంలో తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పెయిన్ కిల్లర్స్ బదులు ఇది బెటర్ అనుకుంటున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డాక్టర్స్ మనకు దీన్ని ఎప్పుడు ప్రిఫర్ చేస్తారు, ప్రిస్క్రిప్షన్గా ఎప్పుడు ఇస్తారు అంటే ఎక్కువ కీళ్ళవాపులు, నొప్పులు ఉన్నప్పుడు, అలాగే బాగా టెండర్డ్ అండ్ బాధాకరమైన కీళ్ళ వంటి లక్షణాలు ఉన్నప్పుడు, అండ్ నెక్స్ట్ స్పాండిలైటిస్ ఉన్నప్పుడు కూడా ఇస్తూ ఉంటారు మనకి. అలాగే మనకి పీరియడ్స్ అప్పుడు ఓవర్ బ్లీడింగ్ అయ్యి అధిక నొప్పి వస్తూ ఉంటుంది, తిమ్మిర్లు పట్టేస్తూ ఉంటాయి కాళ్ళు అవి, అటువంటప్పుడు దీన్ని యూస్ చేసుకోవచ్చు. బెణుకులు, కాళ్ళు బెణికినప్పుడు కూడా మనకి మడాలు ఒక్కొక్కసారి నొప్పులు వస్తాయి ఉంటాయి కదా, అక్కడ కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ స్పోర్ట్స్ పర్సన్స్ కూడా దీన్ని యూస్ చేయొచ్చు అనమాట. అంటే అంత బాగా పనిచేస్తుంది అనమాట ఇది. తిమ్మిర్లు కూడా తగ్గిస్తుంది. అండ్ అలాగే కండరాలు ఎముకలు కలుపుతున్న కణజాలం ఉంటుంది కదా, అక్కడ కనుక వాపు వస్తే అక్కడ కూడా మనకి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. అండ్ దీనివల్ల పైన పూస్తాం కాబట్టి ఎటువంటి ఎలర్జీలు అయితే ఉండవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యాకింగ్ లోపల ఎలా ఉంటుంది అనేది మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట బాటిల్ అనేది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా స్ప్రే చేసుకుంటే ఎక్కడ నొప్పి అయితే అక్కడ స్ప్రే చేసుకుని రబ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను స్ప్రే చేశాను కదా, ఇక్కడ ఇలా పోస్తున్నాను చూడండి. సో మనకి ఆయిలీగా ఉండదు అండ్ ఊరికే బాడీలో ఇంకిపోతుంది అనమాట. అండ్ స్మెల్ కూడా ఏమీ ఉండదు. ఈజీగా మనమైతే మన హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్స్లో కానీ క్యారియర్ బ్యాగ్ ఎక్కడైనా సరే దీన్ని ప్లేస్ చేసుకుని క్యారీ చేసుకోవచ్చు. అండ్ ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండదు ఇది రాసుకున్నప్పుడు. అండ్ ఎదుటి వాళ్ళకు కూడా ఎటువంటి స్మెల్ అనేది రాదు. జెండు బామ్, అమృతాంజన్ లాంటివి అయితే స్మెల్ వస్తాయి కదా, బట్ ఇది ఎటువంటి స్మెల్ అయితే రాదు. సో ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మనం ఇలాగా జస్ట్ అప్లై చేసి కాసేపు మసాజ్ అయితే చేయాలన్నమాట. ఏ మసాజ్ అయినా మనం సర్క్యులర్ మోషన్లోనే చేసుకుంటే బెటర్గా వర్కౌట్ అవుతుంది. సో ఇలా చేసాను చూడండి, ఎటువంటి జిడ్డు కానీ ఏమీ లేదు, బాడీలో ఇంకిపోతుంది అనమాట మనకి. సో బాటిల్ అయితే గాజు బాటిల్ అనమాట ఇది. నేనైతే చూసారు కదా ఈ క్వాంటిటీ ఇక్కడ దాకా అయితే యూస్ చేసేసాను. ఇక్కడ దాకా ఉంటుందన్నమాట మనం కొన్నప్పుడు, ఇక్కడ దాకా యూస్ చేశాను. సో బాగానే వర్కౌట్ అవుతుంది అండ్ రీజనబుల్ ప్రైజే. సో ఇదండి ఇవాళ రివ్యూ వచ్చేసి dynaparqpspainreliever యొక్క రివ్యూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా కీళ్ళ నొప్పులు, వాపులు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. అండ్ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ ఐడియల్ స్ప్రేయింగ్ అనమాట. ఒక 2 to 4 times a day వాడచ్చు. నేనైతే రోజుకు ఒక్కసారి యూస్ చేస్తాను, అంటే పెయిన్ ఉన్నప్పుడు, పెయిన్ లేనప్పుడు అక్కర్లేదు కదా. సో నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసి ఇక్కడ మసాజ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎక్కడ పెయిన్ ఉన్నా సరే ఇలాగా చక్కగా స్ప్రే చేసుకుని మసాజ్ అయితే చేసుకోవచ్చు. నడుము నొప్పి, ఏ నొప్పి అయినా సరే. See you in the next video. Bye.